జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. ఓ 5 ఏళ్ల చిన్నారి శనివారం రాత్రి దారుణ హత్యకు గురైంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం ఆదర్శనగర్ కాలనీకి చెందిన ఆకుల రాము, నవీన దంపతులకు ఇద్దరు పిల్లలు. రాము ఉపాధి నిమిత్తం గల్ఫ్ వెళ్లగా నవీన పిల్లలతో పాటు కోరుట్లలోనే ఉంటుంది. వీరి కూతురు 5 ఏళ్ల hitiksha శనివారం సాయంత్రం స్కూల్ నుంచి తిరిగొచ్చాక ఇంటి బయట ఆడుకుంటోంది. అయితే మొహరం సందర్భంగా పెద్ద పులులు ఆటలు చూసేందుకు చుట్టుపక్కల పిల్లలతో కలిసి వెళ్ళింది. కొద్దిసేపటి తర్వాత ఇంటికి వచ్చి నాన్నమ్మతో కాసేపు గడిపినట్టు సమాచారం. తిరిగి సాయంత్రం 7:30 గంటల సమయంలో ఇంటి నుంచి బయటకు వెళ్తున్నట్లు సీసీ కెమెరాలో రికార్డైంది. ఆ తర్వాత చిన్నారి కనిపించకుండా పోయింది. సుమారు గంటపాటు వెతికిన కుటుంబ సభ్యులు తమ చిన్నారి కనిపించడం లేదని రాత్రి 8:30 గంటల సమయంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పోలీసులు చుట్టుపక్కల ఇళ్లలో బాలిక కోసం వెతికారు. ఈ క్రమంలో పక్కింట్లో ఉండే విజయ్ అనే వ్యక్తి బాత్రూంలో బాలిక మెడకోసి చంపినట్లుగా గుర్తించారు. బాత్రూం మొత్తం బాలిక రక్తంతో నిండి ఉంది. అయితే పాపను హుటాహుటిన స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. ఇంటి బయట ఆడుకుంటూ కనిపించిన చిన్నారి అంతలోనే దారుణ హత్యకు గురికావటంతో కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదించారు. బాలిక మృతదేహం దొరికిన ఇంటికి చెందిన వ్యక్తిని కొడపెల్లి విజయ్గా పోలీసులు గుర్తించారు. అతడికి పెళ్లైనా భార్య, కూతురు అతడితో ఉండరని, ఇంట్లో ఒక్కడే ఉంటున్నాడని స్థానికులు చెబుతున్నారు. ఆ ఇంట్లో విజయ్తో పాటు అతని అన్నదమ్ముల కొడుకులు ఉన్నట్లుగా సమాచారం. అయితే విజయ్ ఎక్కడున్నాడని ఆరా తీసిన పోలీసులు అతడికి ఫోన్ చేశారు. తాను వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నట్లుగా విజయ్ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. విజయ్ నర్సంపేటలో ఉంటే బాలిక మృతదేహం అతని ఇంట్లోని బాత్రూంలోకి ఎలా వచ్చిందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా బాలిక పెద్ద పులులకు భయపడి పక్కింటి బాత్రూంలోకి వెళ్ళగా అక్కడ కాలు జారి నల్లాపై పడిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద బాలిక మృతికి కారణాలు అంతు చిక్కడం లేదు. శనివారం రాత్రి 11 గంటల సమయంలో ఎస్పీ అశోక్ కుమార్ సంఘటనా స్థలాన్ని సందర్శించారు. చిన్నారి హత్యతో ఒక్కసారిగా ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలముకున్నాయి.